నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మలబద్ధకము లేకుండా చేయాలంటే ఏం చేయాలి? అసలు మలబద్ధకానికి కారణాలేంటి? మలబద్ధకము మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా ఆశించిన రీతిలో పనిచేయక థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి చేయని కారణంగా మలబద్ధకం రావచ్చు. రక్తంలో T3, T4, TSH అనే పరీక్ష చేయించుకుని TSH పెరిగితే థైరాయిడ్ లోపంగా గుర్తించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడితే మలబద్ధకం పోతుంది. షుగర్ వ్యాధి 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు షుగర్ ఉన్నప్పుడు దీర్ఘకాలికంగా షుగర్ ఉన్న వాళ్ళకి పొట్టలో పెద్ద పేగుకు సరఫరా చేస్తున్న నరాల బలహీనత వల్ల మలబద్ధకం రావచ్చు. తర్వాత ఎవరైతే నీళ్లు తక్కువ తాగుతారో వాళ్ళకు కూడా మలబద్ధకం ఉంటుంది. వేసవి కాలంలో 3 నుంచి 5 లీటర్ల గోరువెచ్చని నీళ్లు తాగాలి. వర్షాకాలంలో, శీతాకాలంలో 3 లీటర్లు తాగాలి. దప్పిక దాహంతో సంబంధం లేకుండా ఇవి తాగాలి. నిద్ర లేవగానే 1 లీటరు గోరువెచ్చటి నీళ్లు, యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేసి తదుపరి 1 లీటర్ నీళ్లు, ఉదయాన్నే 2 లీటర్ల నీళ్ళు తాగాలి. కొంతమందికి సమయం ఉండదు. కొంతమందికి స్థూలకాయము, భారీకాయం వల్ల ఈ యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేయరు. శరీరములో కదలిక లేనప్పుడు, మనం పడుకునుంటే కదలిక లేనప్పుడు పేగులు కూడా కదలవు. వృద్ధాప్యంలో 80-90 ఏళ్ళు వాళ్ళు ఎక్కువ పడుకుని ఉంటారు. వాళ్ళ శరీరం ఎట్టయితే పడుకుని ఉంటుందో పేగులు కూడా పడుకుంటాయి. మనం ఉత్సాహంగా ఉల్లాసంగా కదలికలు ఉంటే పేగులు కూడా కదులుతాయి. తర్వాత ఎవరైతే పీచు పదార్థం తక్కువ తింటారు వాళ్ళకు కూడా మలబద్ధకం ఉంటుంది. పీచు అంటే ఎక్కడ దొరుకుతుంది? సహజసిద్ధంగా ఆకుకూరల్లో పీచు ఉంటుంది. పాలకూర, తోటకూర, బచ్చల కూర, గోంగూర, పుదీనా, మెంతికూర, పొన్నగంటి కూర, ఇవన్నీ ఆకుకూరలే. క్యాబేజీ, కాలీఫ్లవరు, బ్రాకోలీ, ఈ ఆకుకూరలు తింటే పీచు అధికంగా ఉంటుంది. పండ్ల రసం తాగద్దు, పండు పండుగా తినండి, దాంట్లో పీచు పదార్థం ఉంటుంది. చిరుధాన్యాలు, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, వీటన్నిటిలో కూడా పీచు ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ నానబెట్టి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఎండు ఖర్జూరం, కిస్మిస్, అంజీరు, వాల్నట్, ఆప్రికాట్, ఇవన్నీ తినండి. దాంట్లో పీచు పదార్థం ఉంటుంది. ఈ పీచు అధికంగా తినే వాళ్ళకి మలబద్ధకం రాదు.
పాశ్చాత్య దేశాలలో వాళ్ళు శాకాహారులు కాదు, మాంసాహారులు వాళ్ళు. అందుచేత వాళ్ళకి మలబద్ధకం అనేది చాలా సాధారణం. మలబద్ధకం ఏ విధంగా ఉంటుందంటే వాళ్ళకు 3 రోజులకు ఒకసారి మల విసర్జన చేస్తారు. భారతదేశంలో అలవాటు రోజు ఒకసారి అవ్వాలి. ఒక్కరోజు మలబద్ధకం అంటే మల విసర్జన చేయకపోతే ఇక గందరగోళం అయిపోతుంది. కొంతమంది రోజుకు 2 సార్లు, ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి వెళ్తారు, తప్పులేదు. మనం ఎక్కువగా పీచు అధికంగా కలిగిన ఆహారాలు తీసుకుంటాం కనుక ప్రతిరోజు మనకు మల విసర్జన జరుగుతూ ఉంటుంది. తర్వాత junk food, fast food, bakery food తినే వాళ్ళకి మలబద్ధకం ఉంటుంది. రైసు, ఏం రైసు మనం ఏం వాడాలి? తెల్లగా మల్లెపువ్వులా ఉండే బియ్యం కాదు, బ్రౌన్ రైస్. దాంట్లో పీచు ఉంటుంది, తౌడు ఉంటుంది. అది కూడా నీళ్ళల్లో వేసినప్పుడు మహిళలు అదే పని కడిగేస్తారు, శుభ్రంగా కడుగుతుంటారు. అది కడగకూడదు. నీటిలో బియ్యం వేసినప్పుడు కడగద్దు. కడిగితే దాంట్లో ఉండే తౌడు పీచంతా ఖనిజ లవణాలన్నీ కరిగిపోతాయి. మనం ఎట్టాగో వేడి చేస్తున్నాం, కుక్కర్లో వండుకుంటాం, గంజి వంచకూడదు. ఆ కుక్కర్ వేడికి మొత్తం ఏదైనా ఉన్నా చచ్చిపోతాయి, క్రిములు ఏమన్నా. కనుక మీరు కడగద్దు. కడగటం వల్ల మనం పోషక విలువల్ని కోల్పోతున్నాం. బ్రౌన్ రైస్ కానీ, మణిపూర్లో పండించే బ్లాక్ రైస్ కానీ వాడచ్చు. ఈ fast food, fried rice, noodles, పిజ్జాలు, బర్గర్లు, బేకరీ ఫుడ్, కేకులు, పిస్తాలు, పాస్తాలు, కుక్కీలు, బిస్కెట్లు, మైదా పిండితో చేసిన వస్తువులు మనకు అనర్థం. మైదాతో చేసిన పరోటా వద్దు, మైదాతో చేసిన పూరి వద్దు, మైదాతో చేసిన ఏ రొట్టి వద్దు. మైదా చాలా హానికరమైన పదార్థం. మైదాతో చేసిన ఏ వస్తువులు వాడద్దు. కూల్ డ్రింక్స్ అధికంగా తాగినా, లేదు సోడాలు అధికంగా తాగినా వాటి వల్ల కూడా మలబద్ధకం వస్తుంది. అట్లాగే టిన్డ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి. ఏమి వండుకోవాలి అని చెప్పి అన్నీ వండేసినవి ఉంటాయి, మార్కెట్లో తెచ్చుకుని వేడి చేసుకుని తిందాం అనుకుంటారు. దాంట్లో రసాయనాలు ఉంటాయి. సంవత్సరము 2 సంవత్సరాలు డబ్బాల్లో అట్టపెట్టెలో నిల్వ ఉండాలని రసాయనాలు కలుపుతారు, రంగులు కలుపుతారు, దానికి రుచి రావాలని వాసన రావాలని కృత్రిమ పదార్థాలు కలుపుతారు. ఎందుకు? సహజ సిద్ధంగా మనకు అందుబాటులో అన్నీ ఉంటే టిన్డ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ మనం అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు పట్టుకెళ్దాం, అక్కడ దొరకవు. అంతరిక్ష ప్రయాణంలోకి వెళ్ళి ఒకవేళ మనం చంద్రమండలంలో నివాసం ఏర్పరచుకుంటే అక్కడికి పట్టుకెళ్దాం. ఇక్కడ మనం భూమి మీద ఉన్నంత వరకు, భారతదేశంలో ఉన్నంత వరకు ఏమి ఇబ్బంది లేదు, అన్నీ దొరుకుతాయి.
కొంతమంది మలబద్ధకం ఉందని చెప్పి ఏలు పెట్టి తీస్తుంటారు. ఎవరు తీయకూడదు, ఏలు పెట్టద్దు. ఎనిమాల జోలికి వెళ్ళద్దు, ఎనిమా చేయించుకోవద్దు. కొంతమందికి మానసిక సమస్యలు ఉండటం వల్ల మలబద్ధకం ఒక రోజు ఇంకో రోజు విరోచనాలు అవుతాయి. ఎప్పుడైతే మానసిక సమస్య సెటిల్ అవుతుందో మలబద్ధకం దానంతరగదే సెటిల్ అయిపోతుంది. మలబద్ధక నివారణకు 10 రకాల చిట్కా వైద్యాలు ఉన్నాయి. 1, అల్లం మెత్తగా చేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ముద్దలో పెట్టుకుని తినేయటం అన్నం తినేటప్పుడు. 2, గులాబీ రేకుల నుంచి పంచదార గులాబీ రేకుల మిశ్రమంతో రోజా పుష్పలేహ్యం అని దొరుకుతుంది. ఇది మార్కెట్లో దొరుకుతుంది. రోజా పుష్పలేహ్యం వాడచ్చు. 3, ఇంగువని నేతిలో వేయించి దాన్ని పొడి చేసుకుని నీళ్ళలో కలుపుకుని తాగటం. నేతిలో వేయించాలి ఇంగువని, తర్వాత పొడి చేసి తాగటం. 4, ఆవాలను వేయించి ఒక చెంచా నూరి నీళ్ళలో కలుపుకుని తాగటం. 5, ధనియాలు, జీలకర్ర, వాము సమాన మోతాదులో తీసుకుని వాటిని వేయించి దంచి పొడి చేసిన దాన్ని అన్నంలో కానీ మజ్జిగలో కానీ కలుపుకుని తీసుకోవటం. మలబద్ధకం పోతుంది, పొట్టలో ఉండే పురుగులు కూడా పోతాయి. ఇక 6, కరివేపాకు కొత్తిమీర రెండు కలిపి వాటిని నూరి, లేదు పొడి ఉంటే పొడి కలిపి నీళ్ళలో కలుపుకుని తాగటం. 7, చింతపండు చారు, మన పూర్వీకులు నేర్పించిన విద్య, చింతపండు చారు తాగితే మలబద్ధకం పోతుంది. చింతపండు చారులో సోనాముఖి ఆకు వేసుకుంటే ఇంకా మంచిది. సోనాముఖి ఆకు కిరాణా షాపులో దొరుకుతుంది. సోనాముఖి ఆకుని పొడి చేసి రాత్రిపూట 2 స్పూన్లు నీళ్ళలో కలిపి తాగితే బ్రహ్మాండంగా మలబద్ధకం పోతుంది, సుఖ విరోచనం అవుతుంది. త్రిఫల చూర్ణం అనే ఆయుర్వేద మందులో కూడా ఈ సోనాముఖి ఆకు వాడతారు. 8, బూడిద గుమ్మడితో చేసిన హల్వా దొరికితే అది తింటే కూడా మలబద్ధకం పోతుంది. 9, లేత మునగాకుని కూర వండుకోవటం, మునగాకు కూరతో మలబద్ధకం పోతుంది. 10, సీతాఫలం ఆకులు తెచ్చుకుని వాటిని నూరి దాని రసాన్ని తేనెలో కలిపి తాగినా కూడా కషాయం పోతుంది. ఈ విధంగా ఈ ఆహార పదార్థాలు చిట్కాలు ఉపయోగిస్తూ ప్రధానంగా యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామాన్ని మరువద్దు. మనం ఎప్పుడు మంచం మీద పడుకుని ఉంటే పేగులు కూడా పడుకుని ఉంటాయి. మలబద్ధకం ఉంటే మొలలు, అరిసె మొలలు, పైల్సు, మూలశంక వస్తుంది. మలబద్ధకం ఉంటే పెద్ద పేగు క్యాన్సరు, మలాశయం క్యాన్సర్ కూడా వస్తుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కనుక మలబద్ధకం మంచిది కాదు. పాశ్చాత్య దేశాల్లో 3 రోజులకు ఒకసారి మల విసర్జన చేస్తారు కనుక వాళ్ళకి పెద్ద పేగు క్యాన్సర్ల యొక్క సంఖ్య ఎక్కువ, మనకు తక్కువ.
మాంసాహారులు కూడా ఆకుకూరలు, పండ్లు, పండ్లతో పాటు సాలడ్ తినండి. ఉదయము టిఫిను, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనంతో పాటు క్యారెట్ పైన తొక్కు తీయద్దు, కీరా దోసకాయ తొక్కు తీయద్దు, టమాటా, ఉల్లిపాయ 4 కోసి ముక్కలు కోసి దాని మీద మిరియాల పొడి, నిమ్మరసం పిండి ఇది తీసుకుంటే మలబద్ధకం అనేది మన దరి చేరదు. మలబద్ధకము లేకపోతే మనిషి ఎప్పుడు కూడా తేజస్సుతో ఉంటాడు, పని బాగా చేయగలుగుతారు, ఆరోగ్యవంతులుగా మన పని మీద కూడా దాని మీద దృష్టి పెట్టి ఏకాగ్రత పెరుగుతుంది, పిల్లలకి చదువు బాగా వస్తుంది. మనము చేస్తున్న పని మీద ఎంతో దృష్టి పెట్టి మెరుగైన ఫలితాలను మన వృత్తిలో పొందాలంటే మలబద్ధకం లేకుండా కాపాడుకోవాలి.